హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు పెసరపప్పు చారండి, చాలా టేస్టీగా ఉంటుంది. వండిన వారు చెప్తే కానీ తినేవారికి తెలియదండి. ఇది కందిపప్పుతో కాదు, పెసరపప్పుతో చేసామని. అచ్చంగా కందిపప్పు చారు టేస్ట్లోనే ఉంటుంది. ఈ పప్పు చారు కోసం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెసరపప్పును నేను తీసుకుంటున్నాను ఇక్కడ. ఈ పెసరపప్పుని ఒక పాత్రలోకి తీసుకుని ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకుని చిన్నగా సిమ్లోనే పప్పు అంతా కూడా ఈవెన్గా బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టే వేయించుకోండి, పప్పు మాడకుండా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఈ పప్పు అంతటిని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. మనకు కందిపప్పుతో అయితే కడుపు ఉబ్బరం అలాంటి సమస్యలు ఉంటాయండి. పెసరపప్పుతో ఇటువంటి సమస్యలు ఏమీ ఉండవు, త్వరగా జీర్ణమవుతుంది. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు దీనిని ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ నానబెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకుందాం, నానబెడితే త్వరగా ఉడుకుతుంది. ఈలోగా చింతపండును నానబెట్టుకుంటాను నేను ఇక్కడ. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకుని ఒకసారి కడిగేసుకుని నీటిలో వేసి నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల పప్పు నాని ఉంటుంది కాబట్టి దీన్ని మనం స్టవ్ మీద పెట్టి కొద్దిగా పసుపు వేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మూత అనేది మొత్తంగా క్లోజ్ చేయొద్దు, ఇలా సగం ఓపెన్ పెట్టండి, ఎందుకు పప్పు పొంగుతుంది. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పులో మనం కారము ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ ఒక స్పూన్ వరకు కారము, అర స్పూన్ వరకు ఉప్పు వాడుతున్నాను నేను ఇక్కడ. ఉప్పు అనేది సరిపోకపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు వాటర్ వేసినప్పుడు. పప్పు గుత్తితో చక్కగా మెత్తగా పప్పునంతటిని రుబ్బేసుకోవాలండి. ఇలా రుబ్బుకున్న దానిలో ముందుగానే నానబెట్టి రసం తీసిన ఈ చింతపండు రసాన్ని వేసేస్తున్నాను ఇక్కడ నేను. మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ను కూడా వేసుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉంటే చాలండి పప్పుచారు అనేది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి చిటపటమని వేగాలి. వేగిన తర్వాతే ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెంగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, ఇలా నిలువుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత మీడియం సైజు టమాటాలు కూడా ఇక్కడ వేస్తున్నాను. ఒక టమాటాను వాడుతున్నాను నేను. ఈ టమాటాలు అనేది కొంచెం మగ్గాలండి, అందుకోసం నేను మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్నాను. ఇలా మగ్గిపోయిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు అంతా దీనిలో ముందుగా మనం చింతపండు కలిపి పెట్టుకున్న ఈ పప్పును అంతటిని కూడా దీనిలో వేసేయాలండి. ఇలా వేసుకుని ఒక్క పది నిమిషాలు రోలింగ్ బాయిల్ అయ్యేలాగా పప్పుని బాగా తెరలించుకోవాలండి. ఇలా బాగా తెరలిన తర్వాతే పప్పు అనేది రెడీ అవుతుంది. ఈ నురుగునంతటిని తీసేయొచ్చండి. ఇదిగోండి, పప్పు అనేది రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా రైస్లో పాపడాలతో కానీ ఇలా వడియాలతో కానీ తింటే చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ వేరే ఏదైనా పెట్టుకోవచ్చు. Thank you for watching. Like, share, subscribe.